Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే స్పెషల్ వ్లాగ్ అనమాట. స్పెషల్ వ్లాగ్ ఏంటి అంటే మా పిల్లల హెయిర్కి సంబంధించిన వ్లాగ్ అనమాట. అంటే మా పిల్లల హెయిర్కి నేను ఎలాంటి కేర్ తీసుకుంటాను, ఏ షాంపూ వాడతాను, ఏం ఆయిల్ పెడతాను అనేది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మా పిల్లల హెయిర్ చూసి చాలామంది అడుగుతారనమాట, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇద్దరు పిల్లల జుట్టు చాలా అంటే చాలా బాగుంటుంది అని అంటారు. రీసెంట్గా మా చిన్న పాపని సీతమ్మలాగా రెడీ చేసినప్పుడు, ఆమె హెయిర్ లీవ్ చేసినప్పుడు వాళ్ళ స్కూల్లో టీచర్స్ అందరూ కూడా అడిగారనమాట, న్యాచురల్ హెయిరా విగ్గు పెట్టావా ఏంటి హర్షిక అని అడిగారంట. ఇంకా దానికి సంబంధించిన సీక్రెట్స్ అంటే నేను తయారు చేసే ఆయిల్ గురించి అయితే చెప్తానన్నమాట. ఇంకేంటంటే అంటే పుట్టుకతో రాంది పూసుకుంటూ వస్తుందా అన్నట్టుగా అంటారు కదా, కానీ ఈ ఆయిల్ విషయంలో మాత్రం మనం చిన్నప్పటి నుంచి మంచి కేర్ తీసుకుంటే హెయిర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దానికోసం నేను తయారు చేసే ఆయిల్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా దానికైతే ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు అనేది హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మెయిన్ ఏంటంటే గుంటగరగరాకు అనమాట. ఇదైతే హెయిర్కి సంబంధించిన వాటిలో నెంబర్ 1 అండి. అదే అండి భృంగరాజ్ ఆయిల్ అంటారు కదా. ఇంకా ఏంటంటే మందార ఆకులు, మందార పూలు తీసుకున్నాను. నెక్స్ట్ కొన్ని మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా వీటన్నిటిని ఇంకా ఇంకోటి ఏంటంటే కలోంజీ సీడ్స్ కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు అందుబాటులో లేదు, ఇంకా అందుకనే వేయలేదు. వీటన్నిటిని కొంచెం వాటర్ పోసేసి ఇంకా మిక్సీలో అయితే గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకుంటానండి నేను. వాటిని అన్నిటిని డైరెక్ట్ వేయను, ఎందుకంటే నాకు డైరెక్ట్గా వేసి ఒకసారి చేశానులే కానీ అది కరెక్ట్గా ఆయిల్ మంచిగా వచ్చినట్టు అనిపించలేదు. ఇంకా వీటన్నిటిని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఏంటంటే ఇవి గానుగ నూనెలు ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి తెచ్చిన ప్యూర్ కోకోనట్ ఆయిల్, అదేవిధంగా ఆముదం కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా వీటన్నిటిని కలిపేసుకున్న తర్వాత వాటిలో ఆ రెండు అయితే పోసేసాను అనమాట. పోసేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టేసి ఇదిగో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఉంటే ఆయిల్ మొత్తం అంతే, ఆయిల్ అందులో పోసిన వాటర్ మొత్తం పోయేసి వీటన్నిటి రసాలనేవి ఆయిల్కి అనేవి మంచిగా పడతాయి అన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇంకా మరిగించుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే ఫిల్టరింగ్. ఈ ఫిల్టరింగ్ కూడా నిదానంగా చేసుకోవాలండి. మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను అనమాట ఆ క్లాత్లు. ఇంకా క్లాత్ సహాయంతో ఫిల్టర్ అయితే చేసేసాను. చూసారు కదా ఆయిల్ ఎంత అంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మా పిల్లలకు చిన్నప్పటి నుంచి అంటే యూకేజీ వరకు కూడా ఇద్దరికి మ్యాక్సిమం గుండే ఉండేది, అంటే అప్పటి వరకు తీపిచ్చామన్నమాట. ఇంకా తర్వాత నుంచే హెయిర్ గ్రోత్ అనేది ఇంకా కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. చిన్నప్పటి నుంచి ఈ ఆయిలే వాడుతానండి. ఎందుకంటే ఇప్పుడంటే ఉసిరికాయలు ఎప్పుడు దొరుకుతున్నాయిలే కానీ ఇంకా మనకు అప్పుడు సీజన్లోనే దొరికేటివి కదా. ఆ సీజన్లో దొరికినప్పుడు తీసుకొచ్చి తయారు చేసేదాన్ని. గుంటగరగ రాకేంటంటే మాకు మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతుందండి బాగా. ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చేసి అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను నేను. ప్రిపేర్ చేసుకొని ఒక గాజు బాటిల్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా వీక్లీ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎవ్రీ వీక్ తలస్నానం పోయడానికి ఒక సాటర్డే కాదులే కానీ సండే ఒక్కరోజే కుదురుతుంది. ఇంకా ఆ రోజు మాత్రము మంచి జెల్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఆ జెల్ ఏంటంటే ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్ జెల్లు, కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు, కొంచెము మందారాకులు వేసేసి మరిగిచ్చేసుకోవాలి. మరిగిస్తే ఏంటంటే అది జెల్లు ఫామ్ అవుతుంది. ఆ జెల్లుని ప్యాక్ లాగా పెడతానన్నమాట. ఇంకా ఆ జెల్లులోనే కొంచెం షాంపూ, ఆ షాంపూ కూడా పెట్టేసి తల రుద్దేసామనుకోండి, మురికి కూడా చాలా అంటే చాలా బాగా పోతుంది అనమాట. మళ్ళీ దట్టు ఏంటంటే మా పిల్లలు ఇద్దరికీ చిన్నప్పటి నుంచి కూడా నేను హెర్బల్ షాంపూ వాడేదానండి. నార్మల్ షాంపూలు ఏమీ వాడను. ఇంకా పిల్లలకి తలస్నానాలు పోసిన తర్వాత మొత్తం డ్రై అయిపోయిన తర్వాత వాటిని చిక్కు తీయడానికి కూడా కోంబు కూడా సపరేట్గా వాడతానండి. ఇలాంటి కోంబులు ఉంటే ఇంకా వాటితోటే తీస్తానన్నమాట. నార్మల్ కోంబులు పెట్టేసి మాత్రం జుట్టు అయితే పీకకూడదండి. పీకితే మాత్రం హెయిర్ ఫాల్ చాలా అంటే చాలా అవుతుంది. ఎంత కేర్ తీసుకున్నా ఊడే జుట్టు మాత్రం ఊడక మానదు. కానీ మనం కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటే హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. ఇంక ఇద్దరికైతే మంచిగా వీక్లీ ఇప్పుడు సమ్మర్లో మాత్రం కంపల్సరీ 2 టైమ్స్ అయితే పోస్తానండి. ఈ విధంగా ఇంకా చిన్నప్పటి నుంచి మా పిల్లలకు హెయిర్ విషయంలో కేర్ తీసుకున్నాను కాబట్టి వాళ్ళ హెయిర్ అనేది అలా ఉందన్నమాట. మీకు కూడా వీలైతే కేర్ తీసుకోండి. ఓకేనా? Bye, take care.